Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గాంధీనగర్ పరిధిలో గల అన్ని మెడికల్ షాపుల్లో సోమవారం జిల్లా "డ్రగ్ ఇన్స్పెక్టర్" సంపత్ కుమార్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మెడికల్ షాపుల నిర్వాహకులు పాటించాల్సిన నిబంధనలపై వారికి అవగాహన కల్పించి, మెడికల్ షాపులో విక్రయిస్తున్న మందులను క్షుణ్ణంగా పరిశీలించి, నిబంధనలకు విరుద్ధంగా మందులను విక్రయించవద్దని, ప్రతి ఒక్క మెడికల్ షాపులో ఫార్మసిస్ట్ ఉండాల్సిందేనని ఆయన తెలిపారు. అదేవిధంగా ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులను విక్రయించవద్దని, మత్తు మాత్రలు అమ్మే సమయంలో వాటిని విక్రయదారుడు ఎందుకు ఉపయోగిస్తున్నాడో ఆరా తీసిన తర్వాతనే విక్రయించాలని ఆయన తెలిపారు. అనంతరం నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్న 10 మందు దుకాణాలను నిర్వాహకులు నోటీసులు అందించినట్లు "డ్రగ్ ఇన్స్పెక్టర్" సంపత్ కుమార్ తెలిపారు. ఈ తనిఖీలో డిఐతో పాటు జూనియర్ అసిస్టెంట్ సతీష్ పాల్గొన్నారు.